మనము ఏదైతే అధికారంలోకి ముందు వచ్చే మీటింగులు రేవంత్ రెడ్డి గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు ఎప్పుడైతే మీటింగులు మనం 10 సంవత్సరాలు అధికారంలో లేను అని ఒక ప్రజలకు ఎట్లాంటి హామీలు ఇస్తే ప్రజల్లో ఇవాళ ముందుకు వస్తాము అనేది ఉద్దేశంతో ఆ రోజు మన సోనియా గాంధీ గారు ఉచిత బస్ అని, రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళందరూ మనకు మీటింగ్లు పెట్టి మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరినీ పిలిచి పేరు పేరున మనకు అందరికీ ఒక మహిళలకు కానీ రైతులకు కానీ ఏది కానీ ఎట్లా ముందు పోతే పబ్లిక్లో మనం ప్రజల్లోకి వస్తామనేది పెట్టి మనకు 6 గ్యారెంట్లు ప్రతి ఇంటికి ఓటు కోసం ఎట్లా తిరిగినా ప్రతి ఇంటి నుండి గ్యారెంటీ కార్డు ప్రతి ఇంటికి చేరలేదు. ఆ రోజు మనం హామీ ఇచ్చినాం ప్రతి కుటుంబానికి, మేము అధికారంలోకి వస్తే మీకు ఇది ఇస్తామమ్మా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఉచిత బస్సు ఫస్ట్ తొలి సంతకమే ఉచిత బస్సు చేసేది, ఆ తర్వాత గ్యాస్, ఆ తర్వాత 200 యూనిట్లు, తర్వాత ఒకే దాటిగా 2 లక్షల రుణమాఫీ. ఏ ప్రభుత్వం చేయండి, ఏ దేశంలో ఏ రాష్ట్రంలో చేయండి, మన రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఒకేసారి 2 లక్షల రుణమాఫీ. గత 10 సంవత్సరాలు చూసుకుంటే 1,00,000 రూపాయలు కూడా తాపకు 25,000, తాపకు 25,000 ఇచ్చుకుంటూ చేయడం జరిగింది. అట్లాంటిది మనం ఇవాళ అధికారంలోకి వచ్చి 1 ఇయర్ అవుతుంది కాబట్టి మనము రానున్న రోజుల సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపల్ ఉన్నాయి, ఎంపీటీసీలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరం ఏ చౌరస్తాలో కానీ ఎక్కడ కానీ మహిళలకు కానీ ప్రజలకు కానీ వితంతులకు కానీ ఎవరికి కానీ ఇప్పుడే మనకు డిసెంబర్ 6 నుండి కూడా రేపటి నుండి కూడా ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం కూడా శాంక్షన్ చేయాలని పేద ప్రజలకు ఇవ్వాలనే ఆశతో ఎవరైతే పేదింటి ఇల్లు లేక ఈ కరువు హుస్నాబాద్లో చూసుకుంటే మస్తు రెంట్కున్న వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు కాకుండా అందరికీ చూడాలనే పేద ప్రజలకు ఇళ్ల కోసం 3500 ఇల్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇవాళ మనము చూసుకుంటే ప్రతి ఎక్కడ ఏ హోటల్ కాడ కానీ ఏ షాప్లో కానీ ఏ వరి చేనులలో పంట చేనులలో ఎక్కడ పోయినా కానీ పబ్లిక్లో మనం ఎవరైతే ఉన్నారో వాళ్లకు మోటివేషన్ చేసే ఉండాలి. 1 ఇయర్ వచ్చింది, ఇంత ప్రభుత్వం ఇంత తెచ్చింది కాబట్టి 1 ఇయర్లో ఇంత చేసింది కాబట్టి ప్రజల్లో రానున్న ఎలక్షన్లో
ఫస్ట్ నాకైతే అనిపిస్తుంది మనమే ఫస్ట్ అనుకుంటాను పని చేయలేదని కాదు, వాళ్ళకంటే మనమే బాగా పని చేసింది. టీఆర్ఎస్ 10 సంవత్సరాలు ఉంది, ఏం పని చేసింది ఏం చేసింది? మా మండలంలో ఎంపీటీసీ వాళ్ళు 10 మంది టీఆర్ఎస్ వాళ్ళు ఉంటుండ్రి, ఇద్దరు బీజేపీ వాళ్ళు, నేను ఒక్కనే కాంగ్రెస్. వాళ్ళు మేము ముచ్చట చర్చించుకుంటుంటే అన్న మీరు ఏం చేసారు 10 సంవత్సరాలు అంటే మీరు ఒక దళితుడిని సీఎం చేస్తాం అన్నారు, చేసిర్రా? మెదపరు. దళితులకు 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, ఇచ్చిర్రా? ఏమి ఇచ్చారు మీరు? ఇప్పుడు మేము మళ్ళీ గెలుస్తామని ఎట్లా అనుకుంటారు అని అంటుంటే నేను అంటే వాళ్ళు అరే అన్న అట్లా కాదే, మీరు కూడా మా కాంగ్రెస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీలో చేరురా, మీరు టీఆర్ఎస్ పార్టీలో చేరితే పేదలకు ఏం చేస్తారు? మీరు 10 సంవత్సరాలు చేశారు, 10 సంవత్సరాలు వెనకకు 20 సంవత్సరాలు వెనకకు మా కాంగ్రెస్ పార్టీ నేను బచ్చగానే ఉన్నప్పుడు.
కొద్ది రోజుల తర్వాత 8,000 10,000 క్వార్టర్స్ ఒక కంటికి ఇచ్చింది. తర్వాత మా గవర్నమెంట్ 10 సంవత్సరాల క్రితం ఉన్నప్పుడు ఎస్సీలకు 1,00,000 రూపాయలు ఇచ్చింది, బీసీలకు 60,000 70,000 ఇచ్చింది. మీరు ఒక్క విలేజ్కి ఒక క్వార్టర్స్ అని ఇచ్చారు, ఒక్క నిరుపేదకి ఏమి ఇచ్చారు మీరు అంటే దాని కింద నేను అడిగితే వాళ్ళు ఏం నోరు మెదపకపోతుండ్రు.
కాబట్టి మన హుస్నాబాద్ పట్టణంలో గత 10 సంవత్సరాల కన్నా ఇప్పుడు అభివృద్ధి పదంలో దూసుకెళ్తున్నది అందరూ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మన మాటలలోనే మన అబ్జర్వర్కి అర్థమై ఉంటుంది. ప్రతి హుస్నాబాద్ ప్రతి మండలానికి మన మండలానికి ఏం కావాలనో, ప్రతి నియోజకవర్గానికి ఏం కావాలనో ఇవరకు మనం అన్నగారు ఎంపీగా గెలిచింది కాబట్టి ప్రతి విషయం ఆయనకి తెలిసిన విషయాలే. మనం అడగక ముందుకే అందరికీ ఏం కావాలనో అన్ని వార్డులకు కానీ.
కార్యక్రమాలకు అబ్జర్వర్గా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నుంచి వచ్చేసినటువంటి పెద్దలు సిద్ధేశ్వర్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు జిల్లా గ్రంథాలయ చైర్మన్ లింగమూర్తి గారికి, అదేవిధంగా సింగిల్ విండో అధ్యక్షులు పెద్దలు శివన్న గారికి, మరి 7 మండలాల అధ్యక్షులు, మరి ప్రజల పక్షాన నిలబడి పోరాడుతూ వాళ్ళ కళానికి పదును పెట్టి మన సమస్యలను జాగృతపరచడం కోసం అనునిత్యం మన వెంట ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులకు ఈ వేదిక ద్వారా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, కార్యకర్త నా పక్కకి ఎవరో మాట్లాడతారని కాకుండా గ్రామం నుంచి జిల్లా వరకు రాష్ట్ర లెవెల్లో స్వతహాగా ఎక్కడైనా వేరే పార్టీ వాళ్ళు పాయింట్అవుట్ చేస్తే దానికి కౌంటర్గా నేను ఏం మాట్లాడాలి అనేటువంటి కోణంలో కార్యకర్త ఉన్నప్పుడు పక్కకున్నటువంటి వాళ్ళ మీద ఆధారపడకుండా మనం చేసిన పనులపైన ఎప్పుడైతే అవగాహన మనం పెంచుకుంటామో, సూటిగా ఎవరైనా ప్రశ్నించినప్పుడు మీరు ఇవి చేయలేకపోయారు, మేము ఇవి చేసినాం అని చెప్పేటువంటి స్టాండర్డ్గా ఒక కార్యకర్తగా గ్రామాల నుంచే తయారు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు అనంటే ఆ చేసిన పనులు మనం కల్లారా చూస్తూ ఉన్నాం. ఇక్కడ గౌరెల్లి రిజర్వాయర్ కోసం కావచ్చు, మొన్న ఇంటిగ్రేటెడ్ స్కూల్ కోసం కావచ్చు, మరి ఈ 70 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి ఒక బలమైన నాయకుడుగా పనులు చేసే నాయకుడు, బలమైన నాయకుడు మీన్ పనులు చేసేటువంటి నాయకుడు, దమ్ము ధైర్యం కలిగినటువంటి నాయకుడు, ఈ సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి నాయకుడు కొంతవరకు లేకపోవడం నిజంగా మన దురదృష్టం. మరి అనుకోకుండా మరి ఒక ఉద్యమ నాయకుడు, మరి పార్టీకి వెన్నుచూపని నాయకుడు ముందుకెళ్ళి ఆ ధైర్యంగా ధైర్య సాహసాలతోని పనులు చేసి పార్టీని గట్టెక్కించాలన్నటువంటి అనునిత్యం తపనతోని ముందు నడిచి అన్ని కార్యక్రమాలకు ముందుండి మరి ఈ పార్టీని పునర్వైభవానికి తీసుకురావడంలో కీలక పాత్ర మన రాష్ట్రంలో పోషించినటువంటి వ్యక్తిగా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం 2-3 గంటలు పడుకుంటాడో లేదో నాలాంటి వాళ్ళకే భయం అవుతా ఉంది. ఎట్లా సాధ్యపడుతుంది ఈ అభివృద్ధి కార్యక్రమాల వైపున ఓ 2 గంటలకు ఈడ కనబడతాడు, మూడో గంటలకు ఇంకో చోట కనబడతాడు. అంటే ఇదే మన బలం అని నేను భావిస్తా ఉన్నా. చేసిన పనులను చెప్పుకోలేకనే అవతలి పార్టీ వాళ్ళ దగ్గర మనము ఆ ధైర్యం లేకనా, లేకుంటే చెప్పేటువంటి నాలెడ్జ్ లేకనా, చేసిన పనులు చెప్పుకోలేకనే మనం వెనకబడిపోతున్నామని చెప్పి ఈ వేదిక ద్వారా నేను తెలియజేసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్.
ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గానికి పార్టీ ఒక ఏడాది గడిచిన సందర్భంగా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చి ఏడాది గడుస్తున్న సందర్భంగా పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలను కాన్స్టిట్యుయెన్సీలో ఏ విధంగా అమలు అవుతున్నాయనేటువంటి దాని విషయంగా రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆబ్జర్వర్గా ఈరోజు మన హుస్నాబాద్ నియోజకవర్గం ఇచ్చేసినటువంటి పెద్దలు సిద్ధేశ్వర్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఇప్పుడు దాదాపు ఇద్దరు మండల మార్కెట్ కమిటీ చైర్మన్లు అయ్యారు, ముగ్గురు. తెలంగాణ ఇచ్చిన పార్టీగా తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాల అనంతరం డిసెంబర్ 23 రోజున మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఎలక్షన్లు జరిగిన తర్వాత అధికారంలో వచ్చి 7వ తారీఖున, డిసెంబర్ 7వ తారీఖు నాడు అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సంతకం చేసిన రోజు 10 సంవత్సరాల తెలంగాణ ఒక నిరంకుశ పాలనకు చరమగీతం పాడి కొత్త ప్రభుత్వాన్ని ప్రజలు తీసుకొచ్చుకున్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు. ఈ సందర్భంగానే మనము డిసెంబర్ 1 నుంచి 9 రోజులు ప్రజాపాలన విజయోత్సవాలు జరుపుకోవాలన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం. నిజంగా ఇప్పుడే ఒక గుడ్ న్యూస్ ఏంటంటే హరీష్ రావును అరెస్ట్ చేసింది. ఒక అంటే ఇంకా ఇంకా ఎంతో మంది అరెస్ట్ కావాల్సిన అవసరం ఉన్నది. అరెస్ట్ కావాలి ఇది అంటే
చక్రధర్ గౌడ్, చక్రధర్ గౌడ్.
ఒక ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి 1 రూపాయి జరిగితే 10 రూపాయల అప్పుల పాలు చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం నిజంగా ఇవాళ ఒక నెలకు లక్షల రూపాయల ఒక మిత్తిని వడ్డీల రూపంగా కట్టేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ప్రజలకు ఏ విధంగా మేలు చేద్దామనేటువంటి విషయం మర్చిపోయింది. రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇవాళ మనకు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం చేతుల ఉండేసరికి నిజంగా మనం ఇచ్చినటువంటి ఏది ప్రజలకు ఏదైతే మేలు జరుగుతుంది, ప్రజలకు ఏం చేయాలనేటువంటి ఆలోచనతోని ఒక ముందు చూపుగా ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యక్రమాలకు నిజంగా కొద్ది కొద్దిగా లేట్ అవుతున్నంత మాత్రాన దాన్ని అవెందుకు చేస్తలేరు, ఇవెందుకు చేస్తలేరు అని చెప్పి వాటినే ముందుంచుకొని మేము ఇదివరకు ఏం చేయలేదు, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా ఉన్నది అనేటువంటి ఆలోచన లేకుండా మనకు ఉన్నటువంటి ఇప్పుడు అరెస్ట్ అయినటువంటి ఒక పేద ఉన్న మన రాష్ట్రంలో ఒక టీఆర్ఎస్కు వెన్నుదన్నుగా, ముఖ్యమంత్రికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి హరీష్ రావు అయితేనేంది, కేటీఆర్ గారు అయితేనేంది, వాళ్ళ పుత్రిక ఆమె కవిత గారు అయితేనేమి, వాళ్ళందరూ తెల్లారు లేచి చూస్తే పేపర్లు అనేది ప్రభుత్వాన్ని విమర్శించేటువంటి పరిస్థితి ఉన్నది. నిజంగా ఒక్కసారి మనం మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎన్ని రోజులు మనము రైతులు 1 లక్ష రూపాయలు మనం తీసుకుంటే ఆ లక్షకు లక్ష రూపాయలు కట్టాల్సినటువంటి అవసరం వచ్చి వాళ్ళు ఇచ్చినటువంటి రూపాయలు మిత్తిలకు కూడా సరిపోయినటువంటి పరిస్థితి ఉండే. ఇవాళ మనం ఏకధాటిగా ఒకేసారి 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తే మిగతా పైసలు ఏమైనా వాటికి మాఫీ చేస్తలేనటువంటి వాటిని ముందు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు. గవర్నమెంట్ ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చింది. 2 లక్షల వరకు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం తరఫున మేము మాఫీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ యొక్క ఇన్ని వందల వేల కోట్ల
మనం ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మరి విజయోత్సవ కార్యక్రమాలు, ప్రజాపాలన కార్యక్రమాలను మనం హుస్నాబాద్ పట్టణంలో, నియోజకవర్గంలో నిర్వహించుకుంటున్నాం. మరి మంత్రి గారి ఆధ్వర్యంలో కూడా హుస్నాబాద్ పట్టణంలో తెలంగాణ సాంప్రదాయ పద్ధతిలో బోనాల పండుగ కానీ, పీరీల పండుగ కానీ, కళాకారులతోటి ఇతరత్ర తెలంగాణలో ఏ ఏ పండుగలు నిర్వహించుకుంటామో వారి ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకున్నాం. తర్వాత మున్సిపల్లో కూడా విజయోత్సవ ప్రజాపాలన కార్యక్రమాలను నిర్వహించడం కూడా జరిగింది. మరి నిజంగా ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానీ, రైతులకు రుణమాఫీ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, గ్యాస్ ఉచితంగా కానీ, ఇంకా చేయబోయేటివి కూడా ఇందిరమ్మ ఇల్లు కానీ, పెన్షన్లు కానీ, తర్వాత రైతు భరోసా అనేటి పెండింగ్లో ఉన్నాయి. మరి పెద్దలు సిద్ధేశ్వర్ గారు పిసిసి మీటింగ్లో మరి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మరి రానున్న రోజుల్లో స్థానిక ఎన్నికలు ఉన్నాయి. గత ప్రభుత్వం 10 సంవత్సరాల నుంచి కూడా పెన్షన్లు ఇవ్వలేక చాలామంది పేదవాళ్ళు, వృద్ధులు ఎప్పుడు ఇస్తారనే ఆలోచనతోటి చూస్తున్నారు. ఏళ్ళ నుంచి ఇవ్వకుండా గత సర్కారు వైఫల్యం చెందింది. మరి మనకు అధికారం ఇవ్వడం ద్వారా మనం కూడా పేదవాళ్లకు, భూమి ఉన్న వాళ్ళకి, ఇల్లు జాగున్న వాళ్ళకు తప్పకుండా ఇవ్వవలసిన అవసరం కూడా ఉన్నది. మరి మీరు ఇంకా ముఖ్యంగా నేను ఒకటి సిద్ధేశ్వర్ గారికి చెప్పేది ఏంటి అంటే, ప్రభుత్వం రైతుకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పింది, చేస్తాను. కానీ ఇంకా చేయవలసిన అవసరం దానికి కొన్ని కారణాలతోటి అవుతున్నాయి. కాబట్టి ముఖ్యంగా రైతు 10 లక్షలు కానీ 5 లక్షలు కానీ మనకు అవసరం లేదు. మనం కటాఫ్ డేట్ పెట్టిన ప్రకారంగా 2 లక్షల రూపాయలు తప్పకుండా మాఫీ చేయాలి. దాని ద్వారా మన బదనాం అవుతుంది. కాబట్టి మీరు డిస్కషన్ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు రైతు కట్టలేకనే.
నా పేరు రాచమల్ల సిద్ధేశ్వర్. నేను కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్త నుంచి రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన అని స్థానిక సంస్థలకు సంబంధించి ఎలాగైతే యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ ఇవన్నీ ఉంటాయో, స్థానిక సంస్థలకు సంబంధించి రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ సంఘటన అనే ఒక వింగుకు నేను రాష్ట్రానికి అధ్యక్షుడిని. ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాలు తీసుకున్నదో ఈ సంవత్సర కాలంలో వాటన్నిటినీ ఏ ఏ నియోజకవర్గాల్లో జరుగుతున్నాయని 119 నియోజకవర్గాలకు గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రతి నియోజకవర్గానికి ఒక అబ్జర్వర్ను నియమించి మన కార్యక్రమాలు, మన అభివృద్ధి పథకాలు ఏమేమి జరిగినాయి, అవి ప్రజల్లోకి వెళ్తా ఉన్నాయా లేదా అబ్జర్వ్ చేయడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 119 నియోజకవర్గాలకు అబ్జర్వర్లను నియమించడం జరిగింది. అందులో భాగంగా నాకు చిరకాల మిత్రుడు, పోరాట యోధుడు, తెలంగాణ రాష్ట్ర సాధనలో పార్లమెంట్లో పోరాటం చేసి, కండ్లల్లో కారం కొట్టిన కానీ పోరాటం చేసి తెలంగాణ సాధనలో ముందున్నటువంటి నాకు చిరకాల మిత్రుడు, మీ అందరికీ ప్రీతిపాత్రమైనటువంటి రాష్ట్ర రవాణా శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారి ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి నన్ను వేయడం జరిగింది. ఇప్పుడు కాదు, దాదాపు 10-15 సంవత్సరాల నుంచి తను నాకు బాగా చిరకాల మిత్రుడు. అయితే ఈ రాష్ట్రంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, వారి మంత్రివర్గ సహచరులు, మన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నా కూడా ఆనాడు మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించి అప్పుల పాలు చేసి 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి ఖాళీ ఖజానాను మన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇస్తే తిరిగి వాళ్ళు అనేక రకాలైనటువంటి ఖర్చులను తగ్గిస్తూ ఏది ఎప్పుడు చేయాలి అన్న ఒక ఆలోచనతోని, ఒక మంచి ఉద్దేశంతోని అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుపోతా ఉన్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ మీరు మాట్లాడిన దాంట్లోనే దాదాపు 450-500 కోట్ల రూపాయలది మీరే చెప్పిర్రు ఈ నియోజకవర్గానికి వచ్చిందని. కాలువలు కావచ్చు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, ఇలా అనేక రకాలుగా ఒక్క నియోజకవర్గానికి 839. అట్లా ఈ రాష్ట్రం మొత్తం కూడా ఎలాంటి నిధులు లేకున్నా అప్పుల పాలు ఉన్నా కూడా చేస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకుపోతా ఉంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి 1,00,000 రూపాయలు ఉంటే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఈనాటికి అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాటికి రాజశేఖర రెడ్డి గారిని ప్రతి రైతు గుర్తుపెట్టుకుంటాడు. ఉచితంగా కరెంట్ ఇచ్చినాం. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు రైతులకు ఎవరైతే 2 లక్షల రూపాయల లోపు రుణాలు ఉంటాయో వాళ్ళందరికీ మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే కాకపోతే స్లాబ్ వైజ్గా 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకు మొదట, 1 లాక్ 1.5 లక్షలు ఉన్న వాళ్ళకు సెకండ్, 2 లక్షలు ఉన్న వారికి మూడో విడతగా ఆ రుణాలు మాఫీ చేయడం జరిగింది. దాదాపు 23,000 కోట్ల రూపాయల రుణాల మాఫీ ఈ రాష్ట్రంలో చేసిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానిది. ఈ దేశవ్యాప్తంగా కూడా ఏ రాష్ట్రంలో చేయనటువంటి పని ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అంతేకాదు, 6 గ్యారంటీలు ఆనాడు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ దుర్మార్గులు మొత్తం ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిరు కాబట్టి ఇవన్నీ ఇస్తే ప్రజలకు మేలు జరుగుతుందన్న ఉద్దేశంతో 6 గ్యారంటీల గురించి చెప్పడం జరిగింది. అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు అనేక రకాలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఏదైతే 450 రూపాయలు ఉన్న గ్యాస్ సిలిండరు ఇప్పుడున్న ఈ బీజేపీ ప్రభుత్వం కావచ్చు, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 1100, 1200 గ్యాస్ సిలిండర్ అయినప్పుడు ప్రతి మహిళకు ప్రతి ఇంట్లో కూడా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా ఇచ్చింది. అంతేకాకుండా మహిళా సోదరిమణులకు ఉచితంగా ప్రయాణం, ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం మన మంత్రివర్యులే, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు వాళ్ళు ఆలోచించి ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సులో తిరిగే విధంగా మనము ఆ వాగ్దానాన్ని కూడా నెరవేర్చడం జరిగింది. దాన్ని కూడా ఈ సన్నాసులు, బావా బామ్మర్దులు, వాడోడంటాడు వీడోడంటాడు, ఆటోలకు ప్రాబ్లం అయిందని ఏదో చేయబోయినరు. ఆ గాడిదలు మళ్ళీ నోరు మూసుకున్నారు. ఎందుకు మహిళలకు ఉచిత బస్సు ఇస్తే మీకేం నొప్పి అని అడుగుతా ఉన్నాం, మీకేం కష్టం వచ్చిందని అడుగుతా ఉన్నాం. మీలాగా కోట్ల కోట్లు లక్షల కోట్లు దోసుకొని ఈరోజు మేము చేయట్లేదు కదా. మీ అప్పుల పాలు ఉన్నదాన్ని తీసుకొచ్చి సరిచేసి ఈరోజు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాం కదా. ఏదో దాంట్లో ఏదో ఒకటి తప్పకుండా అనాలి, ఏదో రకంగా చెవిలో జోరిగలాగా ఏదో రకంగా ఈ ప్రభుత్వాన్ని అంటా ఉండాలన్న ఉద్దేశంతో ఆనాడు వాళ్ళు ఎంత అరిచినా ఎంత చేసినా కూడా ఆ పథకాన్ని ప్రభుత్వానికి నష్టం వస్తున్నా కూడా, ఆర్టీసీకి నష్టం వస్తున్నా కూడా ఈరోజు ఆ పథకాన్ని కొనసాగించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మహిళలు ఈరోజు ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. సాయంత్రం వెళ్ళొస్తుంది, ఆమెకు దాదాపు 2000 రూపాయలు నెలకు మిగిలిపోయినట్టే కదా. అది ప్రభుత్వం ద్వారా అది అందినట్టు కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇంతేకాదు, ఇవే కాకుండా గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇస్తాం ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు ఏంటి? పార్ట్ టైం జాబ్స్, అలాంటి జాబ్స్ ఎక్కడో ఇచ్చి ఏదో ప్రైవేట్ కంపెనీలలో ఇచ్చి చేతులు దులుపుకున్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు 55,000 మందికి నిరుద్యోగులకు, పట్టభద్రులకు అది ఓపెన్గా ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఎక్కడ చెయ్యని విధంగా లాల్ బహదూర్ స్టేడియంలో ఒక వేలాది మందిని నిరుద్యోగులను పిలిచి వాళ్ళందరికీ వాళ్ళ చేతికి ఉద్యోగ నియామక పత్రాలు అందించిన ఘనత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి. నిజంగా ఎక్కడైనా చేసిర్రా? నేను పత్రికా సోదరులను నేను అడుగుతా ఉన్నాను, మీకు అన్నీ తెలుసు. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఎక్కడైనా ఇలాంటివి చేసిందా అని అడుగుతా ఉన్నాను. పోలీస్ డిపార్ట్మెంట్ ఉంటే వాళ్ళ పోలీస్ అకాడమీకి వెళ్ళి అక్కడ వాళ్ళకు నియామక పత్రాలు అందించడం, ఇలాంటి అనేక సంక్షేమ పథకాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉన్నది. అంతేకాదు, దాదాపు ఈ రాష్ట్రంలో ఇవే కాకుండా ఇంకా కొన్ని ఏదైతే ఈ 6 గ్యారంటీలలో ఇంకా కొన్ని పెండింగ్ ఉన్నాయి. తప్పకుండా ప్రతిదీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చిర్రో మాట తప్పేది లేదు, మడమ తిప్పేది లేదు. తప్పకుండా కాంగ్రెస్ చెప్పినవన్నీ పూర్తి చేస్తున్నది. ఇంతకుముందు కొందరు సోదరులు చెప్పిండ్రు, రైతు భరోసా గురించి కావచ్చు, 2500 గురించి కావచ్చు, మహిళలకు 2500 కావచ్చు, తప్పకుండా ప్రతిదీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అవన్నీ అమలు చేస్తుంది. కాకపోతే మీ అందరికీ తెలుసు, మనకిచ్చింది ఏమి ఖాళీ ఖజానా కాబట్టి అన్నీ ఒకేసారి చేయాలంటే సాధ్యపడకపోవచ్చు. గతంలో 10 సంవత్సరాలు ప్రభుత్వాన్ని నడిపించిన వాళ్ళు 55,000 ఉద్యోగాలు ఇవ్వలేదు. కానీ మనం ఒక సంవత్సరంలోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఇలా స్టెప్ బై స్టెప్ ఇలాంటివన్నీ చేసుకుంటా పోతుంది. ఇకపోతే రైతు భరోసా గురించి చాలా మందికి ఉంది. రైతులలో మీరు చెప్పింది, శివన్న గారు చెప్పింది 100% కరెక్ట్, నేను ఒప్పుకుంటున్నా, వారితో ఏకీభవిస్తున్నా. కానీ రైతులను అక్కడనే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందని కూడా నేను మీకు చెప్తా ఉన్నాను. మీరందరూ రైతులు.